ముంబైలో తాజ్ హోటల్పై ఉగ్రవాదులు చేసిన దాడిని ఎదుర్కొనే క్రమంలో వీరమరణం పొందిన యోధుడు మేజర్ సందీప్ ఉన్ని కృష్ణన్. ఆ మహనీయుని జీవితగాథకు తెర రూపం మేజర్ చిత్రం. ఈ బయోపిక్కి బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు. సందీప్ ఉన్ని కృష్ణన్ ప్రాణత్యాగానికి నివాళిగా మేజర్ చిత్ర ఘన విజయాన్ని పేర్కొంటున్నారు విశ్లేషకులు. పాన్ ఇండియా చిత్రంగా రిలీజ్ అయి భారతీయ భాషలన్నిటా విజయ బావుట నెగరేస్తోంది మేజర్ చిత్రం. మేజర్ సందీప్ ఉన్ని కృష్ణన్ గా నటించిన అడవిశేష్కి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. విదేశాలలో కూడా భారీ కలెక్షన్స్ ని సాధించింది. రిలీజైన 4 రోజుల్లోనే 40 కోట్లకి పైగా గ్రాస్ వసూళ్లని రాబట్టి లాభాల బాట పట్టింది. మేజర్ నిర్మాతలు మహేష్ బాబు, నమ్రతా శిరోద్కర్, అనురాగ్ రెడ్డి, శరత్ చంద్ర తమ లాభాల నుంచి కొంత మొత్తాన్ని మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ తల్లిదండ్రులకు కానుకగా ఇవ్వాలని నిర్ణయించారు. ఈ అంశంపై ఆ తల్లిదండ్రుల స్పందన వారి మాటల్లో తెలుసుకుందాం. "Get out from my house" అని ఆగ్రహించారట. సందీప్ మరణ అనంతరం వచ్చిన ఎల్ఐసి డబ్బును కూడా తీసుకొని వారి నిజాయితీకి అబ్బురపడ్డారు నిర్మాతలు. యువతని మిలిటరీలో చేర్చడానికి ప్రోత్సహించేలా కృష్ణన్ ఫౌండేషన్ ఏర్పాటు చేశారట పేరెంట్స్. ఆ ఫౌండేషన్కి సపోర్ట్గా నిలవటమే ఆ తల్లిదండ్రులకు తామిచ్చే కానుక అని తెలిపారు మేజర్ నిర్మాతలు.